సో ఇది మన వెహికల్, ఇది మా ఓన్ వెహికల్ అన్నమాట. జుబేర్ భాయ్, మన బండికి ఏమైనాయి?
బేరింగ్
ఏం చేయాలి దాన్ని ఇప్పుడు?
కొత్త బేరింగ్ వేసుకోవాలి.
మామూలుగా మనం ఎన్ని కిలోమీటర్లకి ఇట్లా బేరింగ్ వేయాలి? ఫ్రెండ్స్, ఇది మా కాక అన్నమాట.
ఫ్రెండ్స్, 3 డేస్ నుంచి నేను మన వెహికల్ అయితే ఒకసారి చెకప్ చేయిద్దాం అనుకున్నాను మెకానిక్తోని. మన అనుకున్న రోజు అయితే రానే వచ్చింది. హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Naga travelling. Friends, మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, కంపల్సరీ క్లిక్ చేయండి. దాని ద్వారానే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇది మా కాక అన్నమాట. ఏంటంటే ఇప్పుడు మనం MECHANIC పని చేయించడానికి అయితే ఇక్కడ వచ్చినాము. నేను, మా బాబాయ్, అలాగే ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చిందన్నమాట. ఏంటంటే మన వెహికల్ సౌండ్ వస్తుంది ముందు, బాగా బేరింగ్ సౌండ్ వస్తుంది అనమాట. రెండు సైడ్లు అయితే టైర్స్ మన బేరింగ్లు అయితే పోయినాయి, అవి అయితే తెమ్మని చెప్పినాము. దానికైతే ఒక 2200 రూపాయలు అయితే అవుతుంది. MECHANIC ట్రాల్ కూడా చెక్ చేసిందన్నమాట. దానికి మనం అయితే ఓకే చెప్పేసి చేపిస్తున్నాము. ఇప్పుడు ఒక లోకల్ కేసు అయితే వెళ్ళొచ్చినాము. నాకు డౌట్ వచ్చింది, కొంచెం బేరింగ్ సౌండ్ అయితే వస్తుందన్నమాట. సో అది చేయించుకుందాం. ఇంకోటి ఏంటంటే అలాగే ఒకసారి ఆయిల్ కూడా చెక్ చేద్దాం ఎంత ఉంది ఏందనేసి. దాంతోపాటు బెల్ట్ కూడా చెక్ చేద్దాం, ఎందుకంటే మనం లాంగ్ వెళ్తున్నాం ఈ మధ్యలో కొంచెం బెల్ట్ లూజ్ ఉన్నట్టుంది, కొంచెం సౌండ్ వస్తుంది. అది కూడా చేయించుకుంటే ఒక పని అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మన వెహికల్ అయితే ర్యాంప్ పైన పెట్టినారు. పెట్టినాకైతే మన జూబేర్ బాయ్ అయితే వీల్ కింద మన జాకీ పెట్టి హైట్ లేపారన్నమాట. లేపిన తర్వాత వాళ్ళు ఇట్లా రోల్ తిప్పారన్నమాట టైర్ని. తిప్పిన తర్వాత అయితే మనకు సౌండ్ రావడం జరిగింది. ఆ సౌండ్ రావడంతో టైర్ అయితే ఓపెన్ చేసినారు. ఓపెన్ చేసినాక అయితే మన డెక్స్ తీసారన్నమాట. తీసినాక దీని లోపల ఒకటి కనిపిస్తుంది కదా, దాని లోపల అయితే మనకు బేరింగ్ వస్తాయి, రౌండ్గా ఉంటుంది చెర్రలాగా. ఈ డ్రమ్లోనైతే 2 బేరింగ్స్ అయితే వస్తాయి. ఒకటి పెద్దది ఉంటుంది, ఇంకోటి చిన్నది ఉంటుంది. ఇవి టోటల్గా అరగడం అయితే జరిగింది. ఇంకో విషయం ఇక్కడ చెప్పాలి మీకు, ఫోర్స్ టెంపో ట్రావెలర్ అనమాట మన వెహికల్. ఈ వెహికల్ షోరూమ్ నుంచి వచ్చిన గాయస్, మన వెహికల్ అయితే 75,000 కిలోమీటర్స్ తిరిగింది ఇప్పటివరకు అయితే.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, డెస్క్ అయితే వాళ్ళు మన అన్న వాళ్ళు రీసైజ్ పెడుతున్నారు. దీంట్లో బేరింగ్ కూర్చోబెడతారు దాంట్లో అయితే. సో అది బేరింగ్ అనమాట. దాంట్లో అట్లా కూర్చోబెట్టి పెడతారు. దానివల్ల అయితే ఏంటంటే కొంచెం స్మూత్గా వెళ్తుంది వెహికల్. మనకి ఇంతకుముందుకు ఏమైందంటే సౌండ్ వస్తుంది, బుయ్యమని సౌండ్ వస్తుంది. చెక్ చేసి ట్రాల్ కొట్టిండు భయ్య అయితే, కొట్టి అన్న సౌండ్ వస్తుంది అన్న బేరింగ్ మార్చుకో అని చెప్పిండు. సో మనం ఇమీడియట్గా ఇంకా ఆలోచించకుండా మనం అయితే బేరింగ్ అయితే మార్చినాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, టూ సైడ్ అయితే మనము బేరింగ్ అయితే చేయిస్తున్నాము. సో ఇది మన వెహికల్, ఇది మా ఓన్ వెహికల్ అనమాట. మా బాబాయ్ అవుతాడు. ఆయన వెహికల్కి అయితే మన రేడియేటర్ ఖరాబ్ అయిపోయింది. ఆ రేడియేటర్ అయితే చేయించుకుంటాను. చేయించుకుని రెడీ అయిపోయింది వాళ్ళదైతే. బాగా ఇంజన్ అయితే హీట్ అవుతుందంట బాగా వాళ్ళదైతే.
గాయస్ చూస్తున్నారు కదా, ముందు వెహికల్ అయితే మా బాబాయ్ది, అబ్బాయిది. ఆ వెహికల్లో అయితే రేడియేటర్ వాటర్ లీకేజ్ అవుతున్నాయి. అదైతే రిపేరింగ్ అయితే ఇచ్చినారు, ఇప్పుడే వచ్చింది. అక్కడ సైడ్కి అయితే పెట్టారు వాళ్ళు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే వీళ్ళు మన MECHANIC shed అనమాట. దీంట్లో డెంటింగ్ ఉంటుంది, అలాగే మన పెయింటింగ్ చేస్తారు, ఇంకా ఎలక్ట్రీషియన్ కూడా ఉంటాడు, ఇక్కడే ఉంటాడు. వీళ్ళు ఏంటంటే అన్నీ ఇక్కడే అనమాట. ఇంకా ఒక ప్రాబ్లంకి వస్తే ఇంకా మిగతా 4 పనులు చేసుకోవచ్చు ఇక్కడ.
గాయస్ చూస్తున్నారు కదా, ఇప్పుడే తనైతే డ్రమ్ అయితే కూర్చోబెడుతున్నాడు MECHANIC. దానికి చెర్రాలు అవన్నీ ఉంటాయి కదా, నాకు దానికి మొత్తం గ్రీస్ అయితే రుద్ది దాంట్లో అయితే మెల్లగా పెడతారు. పెట్టిన తర్వాత అయితే మొత్తం దానికి మన రెండు బేరింగ్స్ కూడా కూర్చోబెట్టిన తర్వాత దాంట్లో లోపల మనకైతే మళ్ళీ గ్రీస్ పైనుంచి మళ్ళీ గ్రీస్ పెట్టి దాన్ని ఇట్లా సుత్తతో కొడతారు. ఈక్వల్ లేవల్ చేసిన తర్వాత దానికి 2 లాక్స్ వస్తాయి. ఆ లాక్ చేస్తేనే మనకైతే మళ్ళీ అది ఊడిపోకుండా ఉంటుంది. టైర్ కూడా మనకు కరెక్ట్ సస్పెన్షన్ అవుతుంది అన్నమాట. కరెక్ట్ టైమింగ్కి మంచి మూమెంట్ ఉంటుంది, కరెక్ట్ వెహికల్ వెళ్తుంది అన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మనమైతే వీల్ అలైన్మెంట్ చేయించాలా, లేకపోతే మళ్ళీ ఈ ప్రాబ్లం అయితే మళ్ళీ వస్తూనే ఉంటుంది కంటిన్యూగా.
షోరూమ్ దొరుకుతుందా? షోరూంలో
ఏమంటున్నా, షోరూంలో ఇప్పుడు తయారు చేస్తారు చూడు, ఒకటే ప్యాకేజ్ ఒరిజినల్ వస్తుంది.
ఆహా
తర్వాత నువ్వు ఫోర్స్ తీసుకో కానీ ఆ క్వాలిటీ కాదు.
ఆహా అయిపోయింది.
గాయస్ ఇప్పుడే మన లెఫ్ట్ సైడ్లో అయితే అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత టైర్ అయితే ఎక్కించారు. ఎక్కించిన తర్వాత అబ్బాయి అయితే టైర్ అయితే ఫిట్ చేసి చెక్ చేస్తున్నమాట, మళ్ళీ ఒకసారి ఎలా ఉంది ఏందనేసి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్లో అయిపోయింది కదా, రైట్ సైడ్కి అయితే వచ్చారు. రైట్ సైడ్లో కూడా సేమ్ ఇదే ప్రాబ్లం ఉందనేసి ఈ రైట్ సైడ్ టైర్ కూడా అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత అయితే వాళ్ళు చూస్తున్నారన్నమాట. అది మన డెస్క్ కూడా ఓపెన్ చేసినారు. ఓపెన్ చేసి దాంట్లో ఎక్కడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మన వెహికల్ అయితే అయిపోయింది మొత్తము. మన జుబేర్ భాయ్ అయితే ఈ వెహికల్ చేస్తున్నాడు. ఈ వెహికల్కి వచ్చేసి మన రేడియేటర్ పోయిందనమాట. రేడియేటర్ ఖరాబ్ అయింది, మొత్తం లీక్ అవుతుంది. ఆ రేడియేటర్ అయితే చేయించుకొని వచ్చినారు. మన రేడియేటర్ అయితే చేయిస్తున్నారు. ఇప్పుడు మన వెహికల్ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు ఏంటంటే మన వెహికల్కి మన 2 టైర్లు అయితే ముందు ఆజావ్ బాయ్ సామ్యావ్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన వెహికల్కి రెండు వైపులు అయితే బేరింగ్స్ అయితే వేసినారు, అప్ సర్వీసింగ్ చేసేసి. ఇప్పుడైతే మన వెహికల్ అయితే ఈ పని అయితే అయిపోయింది. మనం ఇంకో విషయం అయితే మర్చిపోయినాము, అన్న వాళ్ళకి ఇప్పుడే చెప్పాను. 2 బెల్టులు కూడా మన ఫ్యాన్ బెల్ట్ను తర్వాత పవర్ షేరింగ్ బెల్ట్ ఉంటుంది అన్నమాట మన వెహికల్కి. ఆ రెండు కూడా క్రాక్స్ వచ్చినాయి. నాకు ఒక 2-3 డేస్ నుంచి నాకు డౌట్ వస్తుందన్నమాట. మనం వెహికల్ తీసుకున్నప్పటి నుంచి బెల్టులు కానీ ఈ అప్ సర్వీసింగ్ కానీ ఏం మార్చలేదు. సరే ఒకసారి మన జుబేర్ బాయ్కి చూయిద్దాం అని అనుకుంటున్నా. పొద్దునైతే ఒక లోకల్ కేసు వెళ్ళినా నేను. వెళ్ళి వస్తుంటే నాకు కొంచెం ఇది సౌండ్ వస్తుంది అన్నమాట వెహికల్లో, బర్రు అని సౌండ్ వస్తుంది. ఏందబ్బా సౌండ్ వస్తుందని నేను నోటలు చేసి చూస్తే అప్పుడు సో అది అర్థమైపోయింది ప్రాబ్లం. ఒకసారి MECHANIC చూపిస్తే ఇంతకన్నా మంచిదనేసి ఇప్పుడు MECHANIC దగ్గరకు వచ్చి చూపించడం అయిపోయింది. ఇప్పుడే మనోడు మన ఫ్రెండ్ ఉంటాడు స్పేర్ పార్ట్స్, వాళ్ళకైతే ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళైతే బెల్ట్ తీసుకొని వస్తున్నారు. మనకు ఇప్పుడు అప్ సర్వీసింగ్ చేయించడానికి మనకు దాదాపు ఒక 2800 రూపాయలు అయినాయి కానీ రెండు చేయించడానికి. దాంతోపాటు అయితే మనం డీజిల్ అయితే తీసుకొచ్చినాము. మొత్తం అది నీట్గా కడిగి దాన్ని గ్రీసింగ్ పెట్టి వాళ్ళైతే మళ్ళీ ఫిట్ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. వస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఇక్కడ చెప్పాలి మీకు ఏంటంటే, మన దీంతో పాటు ఇంకోటి మన వెహికల్లో వచ్చేసి మనకు డీజిల్ మీటర్ అనేది కరెక్ట్ చూపించట్లేదు. ఆల్రెడీ మనం ఫ్లూట్ వేయించినాము. ఫ్లూట్ మీన్స్ మన వెహికల్ ట్యాంక్ దగ్గర ఒకటి గడ్డ వస్తుంది అనమాట. ఆ గడ్డ వేయించినాము, అయినా కూడా అదే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు రేపైతే మళ్ళీ ఇంకో ఎలక్ట్రీషియన్ దగ్గరికి తీసుకెళ్ళి ఆ మీటర్ చూస్తాడనమాట, డిజిటల్ మీటర్ చెక్ చేస్తాడు, చెక్ చేపిద్దాము. అది అయిపోయిన తర్వాత కొంచెం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే కొంచెం పెయింటింగ్ వేయించేది ఉంది మన వెహికల్కి. కొంచెం అది కొంచెం లుక్ అయితే నీట్గా కొట్టట్లేదు. అది కొంచెం వేయించుకొని ఈ నెంబర్ ప్లేట్స్ రెండు మార్పించుకుంటే అయిపోతుంది.
గాయస్ యాక్చువల్గా నార్మల్గా చూపిద్దామని వెళ్తే మనకైతే 6000 రూపాయలు అయితే ఖర్చు అయిపోయినాయి.
ఫ్రెండ్స్ ఇది మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకో విషయం చెప్పాలి మీకు, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే అన్ని వీడియోస్ మీకైతే రావడం జరుగుతుంది. Okay, thank you.